సార్, విజయసాయి రెడ్డి ఎఫెక్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన పడిందని అంటున్నారు సార్. మొన్నటి నుంచి కూడా విజయసాయి రెడ్డి గారు కామెంట్స్ చేయడం చూస్తున్నాం, కోటరీ దాటి బయటకు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తే ఉండదని అన్నారు. అయితే ఇప్పుడు దీని ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారి పై చూపించి ఆయన కూడా కోటరీ దాటి బయటకు వద్దాం అన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రజా దర్బార్ నిర్వహిస్తారని, ఆ కార్యకర్తల్ని కలుస్తారని చెప్పేసి, ఉద్యమాలు చేస్తారని చెప్పేసి కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి ఎలా ఉండబోతుంది ఇప్పుడు అప్కమింగ్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు? ప్రజల్లోకి రాబోతున్నారు కదా, మరి దీన్ని కూటమి వాళ్ళు ఎలా ఎదుర్కొంటారు? దీని ఇంపాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన పార్టీ పైన ఏ విధంగా ఉండబోతుంది సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
జగన్మోహన్ రెడ్డిలో మార్పు మెల్లమెల్లగా వస్తుంది అని చెప్తున్నారు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి మొన్న వచ్చి జగన్మోహన్ రెడ్డి చుట్టూ రెండు రకాల కోటరీస్ ఉన్నాయి. ప్రథమ శ్రేణి కోటరీ, ద్వితీయ శ్రేణి కోటరీ. ద్వితీయ ద్వితీయ శ్రేణి కోటరీలో జగన్ చిక్కుకుపోయాడు, వాళ్ళ చెప్పుడు మాటలు వింటున్నాడు, అందువల్ల ప్రజల నాడి అతనికి అర్థం కావట్లేదు. ఇది కానీ మారకపోతే జగన్ కష్టాలను ఎదుర్కొంటాడు, దీని నుంచి బయటకు వస్తే జగన్ ఖచ్చితంగా భవిష్యత్తు ఉంది అని విజయసాయిరెడ్డి ఓపెన్ గా చెప్పాడు. దాని మీద వైసీపీలో కొంతమంది నాయకులు విజయసాయిరెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారు. కానీ మేజర్ లీడర్స్ ఎవరు కూడా విజయసాయిరెడ్డికి యాంటీగా మాట్లాడలేదు. అంటే రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు, పేర్ని నాని ఇలాంటి నాయకులు ఎవరు కూడా విజయసాయిరెడ్డిని అటాక్ చేస్తూ మాట్లాడలేదు. అంటే విజయసాయిరెడ్డి చెప్పిన దాంట్లో వాస్తవం అయితే ఉందని వైసీపీ క్యాడర్ కానీ వైసీపీలో ఉండే చాలా మంది నాయకులు కానీ నమ్ముతున్నారు. ఎందుకంటే వాళ్ళు అనుకునే విషయాన్నే విజయసాయిరెడ్డి బయట పెట్టాడు. జగన్కి కోటరీ ఉందనేది అందరికీ తెలుసు. నిజానికి అన్ని పార్టీలలో రాజకీయ నాయకుల చుట్టూ కోటరీలు ఉంటాయి. ఇప్పుడు లోకేష్ చుట్టూ కోటరీ లేదా, పవన్ కళ్యాణ్కి లేదా, చంద్రబాబుకి లేదా, ఇక్కడ రేవంత్ రెడ్డికి లేదా, అందరికీ ఉంటాయి కోటరీలు. కాకపోతే ఆ కోటరీలని కోటరీ అవసరం ఉంటుంది. ఇప్పుడు పాజిటివ్ కోటరీ, నెగిటివ్ కోటరీ అని రెండు రకాలుగా మనం చూడొచ్చు. కోటరీ అంటే సన్నిహితంగా నాయకుడి చుట్టూ ఉండే ఒక బృందం. వాళ్ళు పొలిటికల్ లీడర్స్ ఉంటారు, కొంతమంది బ్యూరోక్రాట్స్ ఉంటారు. వీళ్ళిద్దరు కలిసి ఆ నాయకుడి చుట్టూ ఒక రక్షణ వలయం లాగా పనిచేస్తుంటారు. ఇతర నా పార్టీలో ఉండే ఇతర నాయకులకి లేదా ప్రజలకి నాయకుడి మధ్య అనుసంధానకర్తల్లాగా లైజనింగ్ పర్సన్స్ అంటారు. అట్లాంటి లైజనింగ్ పర్సన్స్ ఉండడం అవసరం. వివిధ రకాల రంగాలకు సంబంధించిన ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళు ఉండడం ద్వారా ఇతనికి కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వగలుగుతారు, సలహాలు ఇవ్వగలుగుతారు, డేటా అందజేస్తారు, వివిధ సర్వేలు కండక్ట్ చేసి ప్రజల నాడు ఎలా ఉంది, తాము అధికారంలో ఉంటే తాము ప్రవేశపెట్టిన పథకాల రెస్పాన్స్ ఎలా ఉంది, ఎలాంటి అసంతృప్తులు ఉంది, దాన్ని ఎలా మనం మేనేజ్ చేయాలి, ఇవన్నీ తెలియజేస్తారు. ఇది positive aspect of coterie. Negative aspect of coterie ఏంటంటే కింది స్థాయి నాయకులు డైరెక్ట్గా అధినాయకుడిని కలవడానికి వీళ్ళు అడ్డుపడుతుంటారు. వీళ్ళని వాళ్ళు కోటరీ వాళ్ళని అడ్డుకునేస్తుంది. చివరికి జగన్ పీరియడ్లో అయితే ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీలని ద్వితీయ లీడర్షిప్ అంటే లోకల్ లీడర్షిప్ని కూడా జగన్ని కలవనీయకుండా వీళ్ళు అడ్డుకున్నారు. పదే పదే తాడేపల్లికి రావడం, గంటలు లేదా రోజులు వెయిట్ చేయడం, నిరాశతో విరిగిపోవడం. ఎందుకంటే అనేక చోట్ల పార్టీలోనే అనేక వర్గాలు ఉంటాయి, వాళ్ళ మధ్య సమస్యలు ఉంటాయి, వాళ్ళన్నీ ఆ వాటన్నిటిని అధినాయకుడి దగ్గర తీసుకుపోవాలనుకుంటారు. అట్లాగే ప్రజా సమస్యలు ఉంటాయి, ఫండ్స్ ఉండవు, అభివృద్ధి చేయాలి, కొంతమంది సీఎంఓ నుంచి ఏమీ ఇది ఉండదు. చివరికి ఎట్లా తయారైందంటే ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ తమ నియోజకవర్గాల్లో ఏదైనా పనిచేయాలంటే బ్యూరోక్రాట్స్ ఎవరు వీళ్ళ మాట వినని పరిస్థితి. అక్కడెవరో ఒకసారి చెప్పారు ఒక ఎంపీ, సార్ ఒక ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక మందుబాటులో తీసుకెళ్తుంటే పట్టుకుంటే వాళ్ళని కూడా నేను రక్షించలేకపోతున్నాను, లేదు నాకు తెలిసిన వాళ్ళకి ఒక ఆరోగ్యం బాగోలేకపోతే ఒక హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ ఇప్పించలేకపోతున్నాను, నేను ఎందుకు ఇంక ఎంపీగా ఉండాలి, ఏదన్నా అడిగితే ఎస్పీకి ఫోన్ చేసినా కలెక్టర్ ఫోన్ చేసినా సీఎంఓ నుంచి ఫోన్ చేయించండి అంటారు, నేను ప్రతిదానికి సీఎంఓ దగ్గరికి వెళ్తే వాళ్ళు నన్ను కేర్ చేయరు అని వాపోయిన సందర్భాలు ఉన్నాయన్నమాట. ఎవరు ఎమ్మెల్యేలు. దీనికి ప్రధాన కారణం కోటరీ. సో ఇది జగన్కి ఇబ్బంది అయింది. కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు, కింది స్థాయి నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. జగన్ సామాజిక వర్గం అయిన రెడ్డి కాంట్రాక్టులు కావచ్చు, రెడ్డి వ్యాపారస్తులు కావచ్చు, ధనిక రెడ్డి వర్గం కావచ్చు, లీడర్షిప్ లో ఉన్న రెడ్డి వర్గం కావచ్చు, దీన్ని ఈయన ఇప్పుడు ఇప్పుడు ప్రథమ శ్రేణి కూడా సజ్జలు వచ్చినాక ఈయన పక్కన పెట్టాడు. ద్వితీయ కోటరీ ద్వితీయ శ్రేణి కోటరీ అంటే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు రంగంలో దిగారు తర్వాత. అది నేను మొన్న సపరేట్ వీడియో కూడా చేశాను. ఇప్పుడు ఇవన్నీ అయినాక జగన్ మారుతున్నట్టు చెప్తున్నాడు. జగన్ టూ పాయింట్ ఓ అంటారు, టూ పాయింట్ ఓ అనే వెర్షన్, కొత్త వెర్షన్ జగన్ వెర్షన్ వచ్చిందని. ఇప్పుడు జగన్ ఏం చేయబోతున్నాడు అంటే ఆల్రెడీ తొమ్మిది నెలలు అయిపోయింది, అంటే ఇంకా దగ్గర వన్ ఇయర్ ప్రభుత్వానికి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక పెన్షన్ తప్ప ఇంకేం ఇవ్వట్లేదు అనేది ఒకటి. రెండవది అనేది ఫండ్స్ నిలిచిపోయినాయి. సో ఇలాంటి విషయాలంతా అంటే రైతులు, విద్యార్థులు, మహిళలు, ఆ ఇలాంటి వర్గాల సమస్యల మీద పోరాటం చేయాలనేది జగన్ ఒక ప్లాన్. రెండవది ప్రజా దర్బారు ఆల్రెడీ ఇప్పుడు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ తాడేపల్లి దీంట్లో ప్రజా దర్బారు నిర్వహించి ప్రజలతో డైరెక్ట్గా ఎటువంటి అపాయింట్మెంట్లు అవసరం లేదు, ప్రజా దర్బార్లు ఎవరైనా వచ్చి జగన్తో మాట్లాడచ్చు, వినతి పత్రాలు ఇవ్వచ్చు. దా వినతి పత్రాలు డీల్ చేసే దానికి ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు అవి డిస్పోజ్ చేయాలి, అవి పేరుకుపోకుండా చూసుకోవాలి. అట్లాగే కార్యకర్తలకు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి దానికి లీగల్ సెల్స్ని ఏర్పాటు చేయాలి. కార్యకర్తలు జైల్లో ఎక్కువ కాలం ఉండకుండా చూసుకోవాలి. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్కి ఆర్థికంగా ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటిని అడ్రస్ చేయాలి. దానికి సపరేట్గా ఫండ్స్ కేటాయించి దానికి టీమ్స్ని పెట్టాలి ఎక్కడికక్కడ లోకల్గా అని చాలా టౌన్లలో లీగల్ సెల్ ఆఫీసులు కూడా మనం ఓపెన్ చేసినట్టుగా మనం వార్తలు చూసాము.
ఇది ఒకటి. రెండవది, జగన్ ప్రజల్లోకి నిరంతరం వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఆల్రెడీ బాపట్ల టూర్ ఉంది. సో అలాగా జగన్ నిరంతరం ఇప్పటివరకు ఏంటంటే ఒక పులివెందుల్లో మాత్రమే ప్రజా దర్బారు చూస్తున్నాడు. అట్లా కాకుండా సెంట్రల్గా తన తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలతో డైరెక్ట్గా మాట్లాడడం, కార్యకర్తలతో డైరెక్ట్గా మాట్లాడడం, ఇది చేస్తున్నాడు. అంటే నేను ప్రజల్లో ఉంటాను, కార్యకర్తలకు అందుబాటులో ఉంటాను, కోటర్ అనేది మీకు అడ్డు కాదు, కోటర్ అనేది ఉండదు, నేను ప్రజలు మన మధ్య ఏ అడ్డు కూడా ఉండదు అనేది తెలియజేయడం కోసం జగన్ ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నాడు. ఇది అవసరం కూడా వైసీపీకి. వైసీపీ ముందు నుంచి కూడా కేడర్ని గట్టిగా నిర్మించుకోలేదు. పార్టీ నిర్మాణాలు కింది స్థాయిలో నిర్మాణాలు తెలుగుదేశంతో పోలిస్తే చాలా బలహీనంగా ఉన్నాయి అనేది జగన్ గ్రహించినాడు అనేది చెప్తున్నారు. ఒకప్పుడు వైఎస్ఆర్ లాగా కూడా వాళ్ళ నాన్న నుంచి నేర్చుకుని ప్రతి నియోజకవర్గంలో కొంతమందిని విస్తృతంగా, అంటే ఈ తక్కువ కోటరీని కాకుండా ప్రతి నియోజకవర్గంలో లీడర్షిప్ను గుర్తించి వాళ్ళని యాక్టివేట్ చేసుకొని వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే జగన్ అడ్రస్ చేసి వాళ్ళని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా అంటే నిర్మించాలి. ఎప్పుడైనా కూడా కేంద్ర నాయకత్వం, తర్వాత డివి నియోజకవర్గాల నాయకత్వం, ఎంపీ నియోజకవర్గాలు, ఎమ్మెల్యే నియోజకవర్గాల నాయకత్వం, జిల్లా నాయకత్వం, అట్లా రూరల్ గ్రామ స్థాయిలో వరకు పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవడం, వాళ్ళ సమస్యలను అడ్రస్ చేయడం, ఎవరైనా మళ్ళీ బయటికి వెళ్ళి వస్తుంటే వాళ్ళని లోపలికి తీసుకోవడానికి ఒక మెకానిజం ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేయడం ఒకటి. రెండవది కాంగ్రెస్ని ఖాళీ చేయించడం, కాంగ్రెస్ పార్టీలో ఉండే అసంతృప్తి ఉన్న నాయకులంతా కూడా ఇటు తీసుకురావడం.